శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం నూతన సంవత్సర కానుకగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒకటవ సంఖ్యలో జన్మించిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు అభివృద్ధి చెందాలంటే ఏ ఏ నియమాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో సంఖ్యాశాస్త్ర ప్రకారంగా తెలుసుకుంటూ మరి దానికి గ్రహాలని కూడా కలిపి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఒకటవ సంఖ్య అంటే ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలో అయినా ఒకటవ తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిది అంటే ఈ నాలుగు కూడా ఒకటవ తారీఖు కిందకే రావడం జరుగుతుంది. అంటే ఈ సంఖ్యలో జన్మించిన వారి యొక్క బర్త్ నెంబరు ఒకటే అవుతుంది మాట, నెంబర్ వన్. అంటే ఈ ఒకటవ నెంబర్ వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉంటుంది అని పరిశీలిస్తే మరి ఒకటవ సంఖ్యకి సూర్యుడు అధిపతి. వీళ్ళు ఎప్పుడన్నా సరే ఏ రంగంలో ఉన్నా నెంబర్ వన్గానే ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ప్రారంభ జీవితంలో ఒకరికి సహాయకుడిగా పనిచేస్తూ ఆ వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, మెలకువల్ని నేర్చుకుంటూ వాళ్ళు వాళ్ళు అధికారిని లేదంటే బాస్ని అధిగమించి నెంబర్ వన్ స్థానానికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఏ రంగంలో అయినా ఎక్కువగా ఈ సింహరాశి సంబంధించిన వాళ్ళు కూడా ఒకటవ సంఖ్య కిందకు వస్తారు. కాబట్టి వీళ్ళు రాజకీయ రంగంలోనూ, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీళ్ళు ఈ చిన్న స్థాయి గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ లాంటి ఉద్యోగాల కన్నా గ్రూప్ వన్ లాంటివి, సివిల్స్ లాంటివి, ఐఏఎస్ లాంటి ప్రయత్నం చేసినప్పుడు ప్రారంభంలో ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల రెండు మూడు సార్లు సక్సెస్ కాలేకపోయినా దాని తర్వాత వీళ్ళు జ్ఞానోదయమై మరి జాగ్రత్తగా చదవడం వల్ల అందులో కంపల్సరిగా సక్సెస్ అయ్యే అవకాశం ఈ ఒకటవ సంఖ్య వారికి ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ రాజకీయ రంగంలో కానీ వెళితే చాలా అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఒకటవ సంఖ్యలో అంటే ఒకటి, పదో తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో తారీఖులు జన్మించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి గారు కానీ తాతగారు కానీ లేదంటే వాళ్ళ మదర్ కానీ ప్రభుత్వ ఉద్యోగం చేసిన వారై ఉంటారు. అంటే వాళ్ళు వంశంలో ఎవరో ఒకరు ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రముఖ అధికారిగాను ఒక ఆఫీసర్గాను ఉద్యోగం చేస్తూ ఉంటారు. అంటే ఆ కుటుంబంలో ఈ రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదే కుటుంబంలో ఈ నెంబరు ఒకటో తారీఖు సంఖ్యలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటో నెంబరు ఎన్ని ఎక్కువ సార్లు వస్తే వాళ్ళ జీవితంలో అంత అధికార హోదాలకు రావడం జరుగుతుంటుంది. సో ఉదాహరణకి ఒక ప్రముఖ నాయకురాలు పంతొమ్మిదో తారీఖు నవంబర్ నెల పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో పుట్టారు. అంటే ఆవిడ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఒకట్లు రావడం వల్ల ఆవిడ సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంటుంది. సో అలాగే మీరు జన్మించినటువంటి డేట్ ఆఫ్ బర్త్లో కనీసం రెండు ఒకట్లన్నా ఉంటే మీరు ప్రభుత్వ ఉద్యోగానికి హండ్రెడ్ పర్సెంట్ పోటీ పడి సాధించవచ్చు. అయితే నెగిటివ్ సంఖ్యలు కొన్ని ఉంటాయి. అంటే ఒకటో సంఖ్యకి వ్యతిరేకంగా ఉన్న సంఖ్యలు కొన్ని ఉంటాయి. అవి ఉండడం వల్ల మరి ఎక్కువ పోటీ ఎదుర్కోవడం, మధ్యలో ఇబ్బందులు ఎదుర్కోవడం, కొంతమంది ఉద్యోగాలు పోగొట్టుకోవడం, లేదంటే పదవి కంటిన్యూగా లేకుండా మధ్యలో బ్రేక్స్ రావడం జరుగుతుంటుంది. సో ఎప్పుడన్నా సరే ఈ ఒకటో సంఖ్య ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఒకటో తారీఖు పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి సాధారణంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎనిమిదవ సంఖ్య వచ్చినప్పుడు లేదా ఆరవ సంఖ్య వచ్చినప్పుడు లేదా నాలుగవ సంఖ్య వచ్చినప్పుడు, అంటే ఆ నెంబర్లు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే ఖచ్చితంగా మధ్యలో ఏదో ఒక సమయంలో ఫెయిల్యూర్ రావడం జరుగుతుంటుంది. సో అందుకని అంటే ఇది భగవంతుడు నిర్ణయించిన కాబట్టి మనం ఏం చేయలేం. బట్ కానీ ఈ నెంబరింగ్ ప్రకారం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన జీవితంలో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎదుర్కొనే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు వీళ్ళు చిన్న స్థాయి నుంచి మంచి తారాస్థాయికి పైకి వెళ్ళి మళ్ళా జీవితంలో కిందకి పడడం జరుగుతుంటుంది. అలాగే వీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వాళ్ళే వెన్నుపోటు పొడిచి చివరికి వీళ్ళ పతనానికి కూడా వాళ్ళే కారణమవుతుంటారు. అంటే ఎక్కువ నమ్మక ద్రోహం కూడా ఈ ఒకటవ సంఖ్య జాతకులకి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు రహస్యాల్ని కాపాడుకోవడం, వీళ్ళు చేసినటువంటి మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ వృత్తిలో సీక్రెట్స్ కానీ రహస్యాలు కానీ ఉంటే బయటికి తెలియనివ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. లేదంటే మీ వీక్నెస్లు, మీ బలహీనమైన పాయింట్లు తెలుసుకొని మీ దగ్గర ఉన్నవాళ్లే మీ యొక్క రహస్యాల్ని ఎదుటివారికి చేరవేయడం కానీ, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మీ పతనానికి కారణం అవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏవైనా రహస్య కార్యకలాపాలు ఉంటాయి, అవి ఎవరికీ తెలియకుండా చా జాగ్రత్త పడటం మంచిది. ఈవెన్ చిన్న వ్యసనమైన చిన్న బలహీనత అయినా కూడా ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడటం మంచిది. అంటే మీ యొక్క వీళ్ళ మీద బయట వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వారి దృష్టి కనబడుతుంటుంది. ఎప్పుడు మీరు ఏం చేస్తుంటారో అని అందరూ గమనిస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఏంటంటే ఈ సంఖ్య వాళ్ళకి మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అన్నది అంటే రెండు రెండు నాలుగు మొత్తం కలిపితే ఎనిమిది అయింది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సంఖ్య ఈ సంవత్సరం ఈ ఒకటవ సంఖ్య వారికి ఎక్కువ పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి పనిలో కూడా ప్రతి దాంట్లో కూడా ఏదో అవరోధం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా శ్రమాంతర విజయం, అతి కష్టం మీద విజయాన్ని సాధించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రెండు వేల ఇరవై నాలుగు జాతకంలోకి ఫిబ్రవరి మార్చి నెలలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏప్రిల్ పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేను నుంచి ఈ ఒకటో సంఖ్య వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఏదైనా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో కొద్దిగా గడ్డుకాలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో తగు విధంగా జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఈ ఒకటవ సంఖ్యలో జన్మించిన వారు మరి వాళ్ళకి పన్నెండు ముఖాల రుద్రాక్ష పన్నెండు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల సర్వత్రా విజయం లభించే అవకాశం ఉంది. అంటే చాలామంది ఏకముఖి రుద్రాక్ష వేసుకుందాం అనుకుంటారు, కానీ అది యాక్చువల్గా ఏకముఖి కాదు. మీరు ఎవరైనా ధరించి ఉంటే అది అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి ఏకముఖి రుద్రాక్ష, అది భద్రాక్ష కానీ రుద్రాక్ష కాదు. దానివల్ల పెద్దగా ఏమీ ఉపయోగం ఉండదు. దాని బదులుగా మీరు పన్నెండు ముఖాల రుద్రాక్ష ధరించడం, అలాగే వీలున్న వాళ్ళు మంచి కెంపు, జాతి కెంపు దొరకడం వల్ల కనీసం ఒక క్యారెట్ అన్నా పర్లేదు, మూడు క్యారెట్లన్నా పర్లేదు, కానీ మంచి స్వచ్ఛమైన కెంపు అది కేవలం బంగారంలో ధరించడం వల్ల ఈ జాతకులకి అన్నింటా విజయం లభించే అవకాశం ఉంది. అలాగే వీళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం, ప్రతి ఆదివారం నియమంగా ఉండడం, తండ్రి సమానమైన వ్యక్తుల్ని, తండ్రి గారిని, అధికారుల్ని, మీ యొక్క యజమాని మీరు ఎంత బాగా గౌరవించి వాళ్ళని ఎంత బాగా సేవిస్తే మీ యొక్క అభివృద్ధి అంత ఉన్నతంగా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.